సంవత్సరాలు పెద్దది.
అవునా?
నేను అన్నా 2 ఇయర్స్ పెద్దదానివి కదా ఎందుకు అంటే ఏం మాయ చేసావే చూడలేదా అంటే.
ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్న ఈ గుండెకేమవ్వలా.
అదే, నేను సరేలే ఏం మాయ చేసావే అని పోయి చూసిన, చూస్తే మొత్తం జీవితం మాయ మాయ అయిపోయింది.
10 సంవత్సరాలు పెద్ద.
మొన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే పిల్లి మొగ్గలేసింది.
నేను చేయను, బట్టలు మార్చుకొని వస్తావా లేదా?
బట్టలు, అరే ఇంత మంచి బట్టలు చూడరా భయ్, అరే ఎంత మంచి బట్టలు ఉన్నాయి.
నడక. వద్దు
పెళ్లి అయిపోయిన తర్వాత డివోర్స్ ఇస్తారు కదా.
అవునవును.
డివోర్స్ ఇచ్చిన తర్వాత మొగోళ్ళు వాళ్ళ ఆస్తిలలో పాట ఇయ్యాలి కదా, ఆ వాటా ఇచ్చేది తీసేసింది గవర్నమెంట్.
అమ్మా మంచి పని చేసింది.
తీసేసినందుకు ఏమైంది, మొగోళ్ళకే చంపేస్తుంది.
పోయిరా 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 మావా.
ప్రపోజ్ చేస్తున్నాడు స్టార్ట్.
ఇగో ఇట్లుండే నేను మొత్తం ఇట్లా వేసేసింది. సరే ఇగో పోనీ, ఇప్పుడు దాకా నీకు ఎప్పుడు చెప్పలే. ఇగో I love. Hello hello, I love you మీ చెల్లెకి.
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దుల.
ఇప్పటికి నాన్న నీకు పెళ్లి కాకపోతే అన్న ఎంతమంది ఉంటున్నారు అవునా? అవే అవునా?
నా జీవితం ఎంత బాగుంటుంది.
సో గైస్ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో అన్న అయితే రెడీ రమ్మన్నాడు అనమాట అక్కని. ఎందుకు అక్క ఎందుకు రెడీ రమ్మన్నాడు?
Reels చేద్దామన్నాడు.
ఏం Reels? చాలా రోజుల తర్వాత Reels చేద్దామని రమ్మని చెప్పింది అనమాట. సో పిల్లలతోని, సో అక్క బిజీ ఉంటుంది కదా.
అంటే పిల్లలతో నాకు కుదరదు కదా డైలీ.
సో గైస్ ఫైనల్లీ అన్న అయితే వచ్చేసిన అనమాట. అయ్యా అక్క ఎందుకు అన్న ఏంది ఇట్లా రెడీ?
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దులాడి.
ఏంద్రా?
అన్నా
ఏమైంది?
ఎంత బట్టలు?
బట్టలు ఏమైంది, బానే ఉన్నాయా?
అడుక్కొని వేసుకున్నావా?
అయ్యా అరే ఏందన్నా ఇంత అన్నా ఏందన్నా చినిగిపోయిన సైడ్లలో?
అరే ర్యాపర్ అవుట్ఫిట్ అది.
ఇక్కడ
No stylist, weet mezelf te kleden. Nieuwe drip, nee, je weet nog niet van deze. Maar schat, hoe heet je? Ben het
అయ్యా వెనకాల సింహం ఉందా?
అవు మళ్ళా సింహం ఏం చేయవు నువ్వు, మళ్ళా పోయి బట్టలు చేంజ్ చేయాలంటే కష్టం అవుతుంది. చేసే చేయి, లేకపోతే లేదు. ఏంది ఏం చేయవు? ఏంది? అరే ఇంత ప్రమోషన్
అన్నా అన్నా
లాగా ఉన్నావు, అడుక్కొని
ఓట్ బిచపోన్, నువ్వు బిచప్ దాన్ని నాకు బిచపోన్ అంటున్నావు.
ఏందన్నా నువ్వు ఇట్లా బట్టలు వేసుకో సరే వేస్తాను అక్క.
నేను చేయను, బట్టలు మార్చుకొని వస్తావా లేదా?
బట్టలు, అరే ఇంత మంచి బట్టలు చూడరా భయ్, అరే
నడక. వద్దు నీ
నేను చేయను.
అరే చిన్నే ఉంది, ఇంకేం చేస్తావు? మొత్తం జున్న జీవితం చింపేసినావు, ఇంకేం చెప్తావు?
అయ్యా అక్క
కానీ కొత్త కొత్త షోకులు వస్తున్నాయి ఎందుకో ఏమో.
అరే ఇగో చూడరా ఇట్లా వస్తున్నా. అరే చేస్తే చేయని, సింగిల్ చేసుకుంటారా భయ్?
సరే, చూద్దాం. వాకౌట్.
చేసుకో, ఎవరికి భయపెట్టిస్తున్నావు చేసుకో.
ఎట్లా ఎట్లున్నా?
గాయ్స్ చూడర్రి మొత్తం ఖాళీ. ఏమైంది? నడు చేద్దాం దా. ఇగో ఇగో వీని చూడు, ఇగో వాడు నూకి కూర్చుంటుండవు.
తు మేరా హుకుం కా ఇక్కా తు హి
వీడు ఈడు అలిగాడు. లండన్ పిల్ల.
అదే అక్క లండన్ పిల్ల సాంగ్ అన్న. ఇప్పుడు ఏం సాంగ్ అన్నా?
లండన్ పిల్ల.
చేసుకో లండన్ పిల్లతో నువ్వు.
ఆ? అరే దా జల్దీ పాట చేద్దాం ఇక్కడ.
అక్క లండన్ పిల్ల అని చెప్పలేక ఫస్ట్ మరి.
దా, పాట చేద్దాం.
ఏ, ఇక్కడికి అసలు ఎందుకు పిలిచినా నన్ను?
రీల్ చేయనికి.
మరి ఇప్పుడు లండన్ పిల్ల తొక్కల పిల్ల అంటున్నావు.
ఎందుకు లండన్ పిల్ల సాంగ్?
చేయను.
అరే ఆమెతో చేస్తలే, నీతో చేస్తున్నా.
చేయను.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లో నమ్మకం నెవర్ కేమ్ ఆమె ఫస్ట్ సైట్ my
original.
మరి ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు?
అన్నా నీకు ఒకటి తక్కువ అవుతుంది అన్న, స్పెషల్ పెట్టుకో చిన్న. చలో ఇప్పుడు అక్క కూడా అవసరం లేదా నీకు అన్న? అన్న.
ఈమెకి ఏంటంటే ఈమె ముసలి అయిపోతుంది, మనం ఏమో యంగ్ అవుతున్నాం.
ఏం
ముసలోడిగో.
మనం యంగ్ అవుతున్నాం అని చెప్పి.
అక్క ఎందుకు కావాలి?
ముసలోడిని పట్టుకొని చేసుకున్నా ఇంకా నన్ను అంటుండు.
ఇది ముసల్దాని, దీన్ని నేను కట్టుకోడే ఎక్కువ.
ఎవడో ముసలోడు
నువ్వు వస్తే అనిపిస్తుంది.
ఆధార్ కార్డు పెట్టు పెట్టు.
అక్క, ఎందుకు ఆధార్ కార్డు?
2 సంవత్సరాలు పెద్దది.
అవునా?
నేను అన్నా 2 ఇయర్స్ పెద్దదానివి కదా ఎందుకు అంటే ఏం మాయ చేసావే చూడలేదా అంటే.
ఎంతమంది ముందుకొచ్చి అందాలు చల్లుతున్న ఈ గుండెకేమవ్వలా.
అదే, నేను సరేలే ఏం మాయ చేసావే అని పోయి చూసిన, చూస్తే మొత్తం జీవితం మాయ మాయ అయిపోయింది.
10 సంవత్సరాలు పెద్ద.
మొన్న కాక మొన్న వచ్చి ఏ మాయ చేసావే పిల్లి మొగ్గలేసింది.
ఇప్పటివరకు తెలిసింది నన్నే మాయ చేసినాను అని.
మాయ, ఓర్ ఓన్ మాయ.
ఏం లేదు, అర్థమైపోయింది. ఫస్ట్ డైలాగ్ కొడుకుంటే అన్న కొట్టింది.
ఇగో ట్రాక్స్ మీద నాకు తెలియదు అది లాక్డౌన్ ఉందని. లేకపోతే ఇవాళకి పెళ్లి కాకపోతే ఇవాళ పెళ్లి కాకపోతే.
అవునా? అరే ఒక నిమిషం, ఒక నిమిషం, ఒరిజినల్ బయట, ఒరిజినల్ బయట అన్న చెప్పండి ఇప్పుడు చెప్పండి అసలు ఏమైంది అన్న?
బండ కొడతా.
బండ కొట్టినా పర్లేదు అక్క. అరే, అరే, అక్క, వంద.
ఏమైంది తెలుసా? ఇగో చెప్తా విను.
లాక్డౌన్ అయింది ఆ రోజు.
ఇగో, ఇట్లా వచ్చి బేబీ అంటే ఆ ఏమైందన్న నాకు అసలు బేబీ చెప్ప నాకు ఇరిటేషన్ వస్తుంది. ఏ బేబీ బేబీ అంటే బేబీ ఎవరు ఎక్కడ బేబీ చిన్న బేబీ ఆ ఏంది ఇది?
అరే
కొడుతుంది.
అరే అక్క తప్పు కదా అక్క ఇది అక్క.
ఇట్లా ఇట్లా ఎంతవరకు కరెక్ట్ చెప్పుర్రి? ఆ? లేదు మనం ఇంత అందంగా తయారైతే ఈమెకు కుళ్ళేందో నాకు అర్థమవుతలేదు.
సోకులెన్నెన్నో నీలో నేనే చూచా మనసు.
సరే అన్న.
అందంగా ఎవరి కోసం తయారైనా అది చెప్పండి.
అందంగా నీ గురించి తయారైన రీల్ చేయనీకి కానీ.
నేను చూడాలనా?
అవునా?
రీల్ చేయనీకి దా రీల్ చేద్దాం దా.
10 మంది చూడాలన్నా.
దా రీల్ చేద్దాం నడు దా అన్న నడు అన్న నడు నడు.
చలో. క్యూటీ క్యూటీ అన్న స్టార్ట్ సాంగ్ సాంగ్.
నడు.
అరే ఉడకనా అయ్యో.
నన్ను ఎందుకు కొడుతున్నావు?
ఈ రోజుల్లో మొగోళ్ళకి
స్వస్థత
లేదు. ఈ మొగల సంఘాలు ఎప్పుడు వస్తాయేమో, ఆడోళ్ళేమో మొగోళ్ళకి.
ఆయన కొట్టింది కనిపించలేదేమో ఈ రోజులో మొగలు అంటే.
ఇప్పుడు నీకు ఇంకోటి తెలుసా, పెళ్ళి అయిపోయిన తర్వాత డివోర్స్ ఇస్తారు కదా, డివోర్స్ ఇచ్చిన తర్వాత మొగోళ్ళు వాళ్ళ ఆస్తిలలో పాట ఇయ్యాలి కదా, ఆ వాటా ఇచ్చేది తీసేసింది గవర్నమెంట్.
అవునవును. అమ్మా మంచి పని చేసింది అది.
తీసేసినందుకు ఏమైంది, మొగోళ్ళకే చంపేస్తుంది.
పోయిరా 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 మావా.
పరిస్థితి అయింది.
అయితే ఇప్పుడు నేను కూడా చంపాలా?
నువ్వు మొన్న డ్యామ్ దగ్గర పోయినాం మేము, శ్రీశైలం డ్యామ్ దగ్గర పోయినాం.
నిజంగా సరే
భయపెట్ట కాదు, భయపెట్ట కాక,
ఆ మూల
ఆగు, భయపెట్టాను.
భయపెట్ట కాదు.
పిల్లల మీద ఒట్టేసి
ఏమని సరే నేను చెప్తా.
అవును, అది వద్దు, ఒట్టు గిట్ట వద్దన్నా.
నువ్వు కానీ ట్రై చేసిందా?
ఆహా ట్రై చేయలే, నాకు భయమైంది. ఆ మూల పోదాం అంటే ఏడ నూకేస్తుందేమో అనుకొని నేను ఆ మూల పోలే, నడు వెళ్ళిపోదామని నాకు గుర్తొచ్చింది, వెళ్ళిపోయినా.
చంపేది ఉంటే ఎప్పుడో చంపుతుండే, అర్థమైందా?
అందుకే అన్నము,
పాటలు తీసినప్పుడే చంపేస్తుండే.
నా జిందగీ పిచ్చా.
అందుకే ఏమైనా అన్నం పంపిస్తుందా ఫస్ట్ వీళ్ళకి ఆఫీస్లో అందరికీ తినిపించిన తర్వాత తింటున్నాను.
అమ్మా అయితే పని తినొద్దిగా.
ఎట్లా బదలం
అరే పోనీ అన్న, పోనీ అన్న. అరే అక్క నేను గలీజ్ చేస్తున్నాక మరి
అవి చూసిరా, మోహన్కి ఒక మోహన్కి రోడ్డు మీద కొడుతుంది ఆడది.
ఎంతవరకు కరెక్ట్ అక్క ఇది?
మొగలకి
ఒక వైఫ్ ని బదలాం చేస్తుండే కదా అందరి ముందు, అందుకే కొడుతున్నా.
ఏం బంధం చేస్తున్నా
అర్థమైందా? అన్నం అంటే చేస్తాడంట, కుక్కలకి వేస్తాడంట ఫస్ట్.
కుక్కలకా?
కుక్కల మీరు అంతా
అరే ఎందుకు అట్లా అంటున్నావు అక్క?
guys.
చలో cutie cutie start
ఇంకో
చేపించుకో బట్టతల.
Cutie cutie
looking me smiling.
Cutie cutie looking me and smiling, London beauty finally love
So guys finally అర్ధ గంట తర్వాత బతిమలాడిన తర్వాత అక్క అయితే రీల్ చేస్తుంది అనమాట.
రీల్లో చూడ ఏం చేస్తా, చెప్పులతో కొడతా.
అక్క ఎందుకు అక్క అట్లా అంటున్నావు?
guys,
ఆయన ఇట్లా క్యూటీ క్యూట్ అంటే ఇట్లా చెప్పులు ఇస్తా.
లో falling.
cutie cutie.
Distance కొంచెం దగ్గర దగ్గర అక్కకి దగ్గర రా నా కొంచెం. ఇటు తిరుగు, నా దగ్గర తిరుగు.
ఆహా కొంచెం స్టైల్ ఉంటుంది రా, ఇట్లా తిరిగి ఇట్లా వస్తా ఖచ్చితంగా.
అదే నా తిరిగిరా, కరెక్టే ఉండు. ఈ దగ్గరకు అంటున్నావు.
సినిమాటిక్ దిగారే. నాడు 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 నాడు
అక్క రెడీయా? 3
జల్దీ జల్దీ రా, తుమ్ స్టార్ట్ మే రఖో.
మళ్ళీ పోతుందా ఈ వీడియో?
మళ్ళీపోతుందా షేక్?
ఇగో
ఇంకా
లేదు క్లారిటీ.
లైటింగ్ పోయింది కదా.
లైటింగ్ చలేగి
చల్ గయే
ఎన్ని ద్వారా video.
So guys finally lighting పోయింది.
అయినా ఒక రీల్ చేసినాం అనమాట ముందే.
ఉడియానా అరే కితనే నికారే
उससे बेटर यही चाहिए।
అచ్చా है ना.
సో గైస్ ఫైనల్ అయితే మన పాట అయితే జబర్దస్త్ వచ్చింది. దా మళ్ళీ చేద్దాం దా. Cutie cutie looking me and smiling అని కాదు లుకింగ్ మీ అండ్ చెప్పులు లేపుతుంది. ఒక మొగోని పట్టుకొని రోడ్డు మీద చెప్పు లేపుతుంది.
మరి నీకు కాదు, నాకు కాదు అంటే ఇంకెవరికి?
ఇది ఆడదా రాక్షసియా లేకపోతే దీని ముఖానికి దీన్ని నేను వడుడే ఎక్కువ దీనికి.
అయ్యా నాకు
నా ఫేమ్ చూసి వచ్చింది.
తొక్కేం కాదు.
ఈ మాట విషయం వెళ్ళిపోతున్నా అక్క, ఈ మాటతో వెళ్ళిపోతున్నా. నువ్వు ఇంకా ఇలా వెయిట్ చేస్తున్నావా? అది బాధ అనిపిస్తుంది.
చూపిస్తుంది.
స్టార్టింగ్ వీడియోస్
స్టార్టింగ్ వీడియోస్ చూడు ఎప్పటికెళ్ళి. అరే ఏందమ్మా ఏంది పోనీ పాపం.
ఫేమ్ లేదు తొక్కలేదు ఛట్.
ఆ.
నాటకాలు దొంగ
సరే మనం ఎట్లా కలిసినాం, మనం ఎట్లా కలిసినాం?
చెప్ప
ఏ, ఇగో నువ్వు అన్ని ప్రతిదానికి నాకు చెప్తున్నా.
చూసిరా guys, guys.
అక్క ఎందుకు అంత సైక్ అయిపోతున్నావు మరి చెప్పక్క.
ఏంది ఏమనంటే ఫేమ్ నుంచి వచ్చిందంట.
ఫేమ్ కాదక్క.
వచ్చింది.
ఎట్లా కలిసినావు చెప్పు, ఎట్లా కలిసినావు చెప్పు, ఎట్లా కలిసినావు చెప్పక్క.
నేనే ఇంకలు పడ్డా, ఆమె ఇంకలు పడ్డా.
సేమ్ ఇట్లనే నానా.
ఒక సంవత్సరం ఇంకలు పడితే అప్పుడు సంవత్సరం తర్వాత ఎస్ చెప్పింది కదా. అదేనా?
ఫేమ్ చూసి వచ్చిందంట.
అదేనా?
కట్టలు కట్టలు ఉన్నాయి. వాళ్ళ ఇల్లు ఏందో కూడా నాకు తెలుసు. ఏ ఇగో నువ్వు అన్ని అబద్ధాలు
అదేనా సైక్ అయిపోతున్నా? అరే అక్క ఏమైందక్క?
మరి అబద్ధం చెప్తే కోపం రాదా?
మరి నువ్వన్నా నిజం అక్క, నువ్వన్నా నిజం చెప్పక్క మళ్ళీ ఇలా. నువ్వు నిజం చెప్తే కదా అర్థమవుతుంది. చెప్పక్క నిజం చెప్పు.
ఇంటర్వ్యూ చెప్తా, లవ్ స్టోరీ చెప్తా.
3 2 1.
ఆగు.
ప్రపోజ్ చేస్తున్నా అన్న ఇప్పుడు నీకు.
ఇట్లుండే నేను ఇక కొట్టడానికి రెడీ.
సరే, ఆగు, ఆగు. అన్న ప్రపోజ్ చేస్తున్నాడు, స్టార్ట్.
ఇగో ఇట్లుండే నేను మొత్తం ఇట్లా వేసేసింది. ఇగో ఇగో సరే ఇగో పోనీ ఇప్పుడు దాకా నీకు ఎప్పుడు చెప్పలే. ఇగో I love
Baby, he loves you, he loves you, he loves you so much, baby.
Hello hello I love you మీ చెల్లెకి.
అందగాడ సందకాడరారా వచ్చి నీవు ముద్దులాడి.
మా చెల్లెలని కూడా వదలవు.
తీసుకో.
అయ్యా ముఖం మీద పడేసింది అక్క.
మా చెల్లెలను కూడా వదలవు అనమాట.
అసలు నీకే నేను ఎందుకు భరించ ఎందుకు చేసుకున్నారా అని నేను అనుకుంటుంటే చెల్లెలని కూడా అంటే
అన్న ఇప్పటికీ నాన్న నీకు పెళ్లి కాకపోతే అన్న ఎంతమంది ఉంటున్నారు అవునా? అవే అవునా?
నా జీవితం ఎంత బాగుంటుంది. చేద్దాం, వాడు మంచి పాట ఇస్తాడు.
అదా
అన్న నెక్స్ట్ సాంగ్ మీ ఇద్దరు లవ్ స్టోరీ మీద తీద్దాం అన్న.
అయ్యో
ఇగో
అదేమో పాట ఉంది కదా, ఆ పాట వాడు.
చిన్నగా పాడు.
సరే నువ్వు పాట వాడు.
సో గైస్ కమింగ్ సూన్ పాట, కమింగ్ సూన్.
పాట వాడు, కమింగ్ సూన్ పాట జల్లి వాడు.
నావే నావే నువ్వు నా పిల్లవే, నాకే సొంతం నీ అనువనువే. నరికేస్తా నా తప్ప నిన్ను తాకిన చెయ్యే పీకేస్తా, నే కాక నిన్ను చూసిన కళ్ళే ఆపేస్తా, నీ కొరకు కొట్టుకుంటున్న గుండె చంపేస్తా, నీ కన్నీటిని తెచ్చిన వాణ్ణి నావే నావే నువ్వు నా పిల్లవే.
సూపర్.
నీవే నీవే నువ్వు లేని లేని లే.
ఈ పాట మళ్ళీ ఈమెతో చేస్తున్నా, ఎందుకంటే మీకు అందరికి తెలుసు లండన్ పిల్ల అందరికి నచ్చింది, కానీ ఈ పాట ఇంకా నచ్చుతాయి, ఎందుకంటే మా భార్యతో చేస్తున్నా కాబట్టి.
అదో అన్న, అన్న, అక్క ఎక్స్ప్రెషన్
పీకేస్తా,
నరికేస్తా,
నరికేస్తా,
నిన్ను తాకిన
నిన్ను తాకిన చెయ్యి.
నా తప్ప నీకు ఆమె కోరు చూస్తాను.
అక్క అక్క గలీజ్ చేస్తున్నావు అన్న.
నిజంగా నేను నమ్ముతారు నమ్మరు, ఇంతమంది లైన్ కొట్టిరు తెలుసా, కానీ ఓన్ వాళ్ళే కదా ఇదే పలా.
చీ చీ చీరెను నీచి చీ చీ చీరెను నీ.
సో గైస్ ఇంకోటి స్పెషల్ గెస్ట్, నేను నిజంగా అంటున్నా, నేను ఎట్లున్నా ఏం లేనా అంటే కేవలం వీడు చూసుకో ఈడే. ఎందుకంటే
అరే. అయ్యా, కాదా అక్క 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 అన్న వాళ్ళ వైఫ్ నువ్వా లేకపోతే కట్టపనా?
మొత్తం మూడు పూటలు అన్నం పెడుతుంది, మూడు పూటలు కూరలు పెడుతుంది, మూడు పూటలు నిజంగా అంటున్నా.
కట్టప్పి.
ఏదున్నా ఏం లేకపోయినా కూర
నువ్వు ఈ రోజు మా దగ్గరికి వెళ్ళి తీసుకోయినావా నీకు తెలియదా?
సగం సామాన్లు
నూనె ఎడికెళ్ళి తీసుకుపోయినా నూనె.
ఎక్కడికి వెళ్ళి తీసుకొని 3 రోజుల నుంచి.
అంటే మింటలేదా నూనె?
నేను ఎన్నిసార్లు ఇచ్చిన?
ఒక నెల దాకా నాకు ఎంత మంచిగా చూసుకున్నా
నేను చెప్తా మొత్తం చెప్తా. అది కాదు అది కాదు మొత్తం చెప్తా. ఇగో ఒక మొగన్ని భార్య ఎట్లా చూసుకోవాలి. సో 3 నెలల నుంచి అయితే మీది గుట్ట పోతలేడు, అన్నం ముట్ట తింటలేడు. అది కాదు, 3 నెలల నుంచి కూడు లేదు గంజి లేదు ఆయనకు.
కూల్ గంజి ఏంది రా?
కూడు అంటే అన్నం.
ఆ.
ఇక అట్లా అసలు అన్న ఎంత బాధపడుతుండో మేము ఉంటున్నాం కాబట్టి మాకు తెలుసు. అందుకే కదా, చూడు.
ఈడ అన్నం తిన్నా బాధనే, ఈడ అన్నం తిన్నా బాధనే. ఆకు పోయి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళు పోయి ఆకు మీద పడ్డా,
ఆకుకే డ్యామేజ్ అవుతుంది.
రోజు మంచిగా అన్నం పెట్టి చూసుకుంటే ఆయన మీద వచ్చి ఎందుకు తింటాడు, కింద వచ్చి ఎందుకు తింటాడు, కింద వచ్చి ఎందుకు
నేను నిజంగా అంటున్నా,
పాట తీసిండు కదా, భయపడి రాలేడు తమ్ముడు.
London పిల్ల ఎంత మంచిగా
పైన అడుగు కూడా పెట్టలేడు. భయపడి రాకపోతే నేనేం చేయాలా?
ఒక నెల పాట తీసినందుకు కింద వండుకున్నా నేను. ఒక నెల సినిమా తీసి 3 నెలలు ఇంట్లో ఉండా, 3 సంవత్సరాలు.
ఏ రాజాజీ ఏ కరే తరహల్.
ఎంతో మంది హీరోలు వాళ్ళ భార్యలు ఒక మాట అన్నారు, ఎక్కడ భార్యనో ఏమో.
నువ్వు పక్కన చూస్తున్నావా?
ఎంత ఓవర్ ఏమంటారు చెప్పు.
ఎంతో మంది హీరోలు వాళ్ళ వైఫ్లను కూడా సపోర్ట్ చేస్తారు, పెట్టారు.
ఏం సపోర్ట్? ఓవర్ ఏం సపోర్ట్?
అర్థమైందా?
అయితే నీకేం సపోర్ట్ కావాలి చెప్పక? పాట తీస్తావా పాట తీసుకో అని చెప్పిన అన్న.
పాటకి ఇట్లా అంటే పొద్దున్న సినిమా చేస్తే అన్న రానిస్తావు.
హీరోలకు ఎంత సపోర్ట్ చేస్తారు.
ఉన్నదమ్మా.
కట్టప్ప నాకు ఎప్పుడో చెప్పిండు వద్దు వద్దు.
అక్క ఏదైనా ఉంటే
అరే పోనీ అక్క, కొట్టాక నువ్వు.
సరే కొట్టకుండా మాట్లాడతాడు ఇట్లా.
చెప్పు.
మంచి మర్యాదగా చెప్తున్నా కట్టప్ప, ఆయనని ఖరాబ్ చేసేది మీరే.
ఎవరు?
ఎందుకు ఖరాబ్ చేస్తున్నావు?
నీకు పెళ్ళి అయితే తెలుస్తుంది, పాడుకోవా.
కొట్టకుండా మాట్లాడు.
మంచి మర్యాదగా చెప్తున్నా కట్టప్ప, నువ్వు చెడగొట్టకు.
నేను ఎందుకు చెడగొడతా చెప్పు?
అర్థమైందా? నా కాపురంలో నిప్పులు వనికి వచ్చినావా?
ఓ అమ్మడే, ఎంత పెద్ద మాట అన్నారు నాయన.
చెప్పు చెప్పు, నా కాపురంలో నిప్పులు వనికి వచ్చినావా?
నీ నేను ఎందుకు ముమ్ము నిప్పులు పోస్తా?
అమరైంది ఆయన చెడగొడుతున్నావు.
నువ్వు కరెక్ట్ పెడితే నీ మోడికి
ఒకప్పుడు ఎట్లుండే? ఒకప్పుడు ఎట్లున్నాడు?
అవును, మంచిగా ఉండే.
ఎట్లుండే? అరే అన్నం పెడితే
సింపుల్ గా
ఆ డ్రెస్ అంటే
తప్ప
సింపుల్ గా పొట్టేసుకొని.
10 మంది చూడాలా?
డ్రెస్సులు ఎందుకంటే ఇప్పుడు రేపు పొద్దున్న సినిమా చేస్తుండు, సినిమా చేస్తుండు, అందు గురించి అని మోడల్గా తయారవుతుండు.
ఇగో ఒక్క నిమిషం. అయితే చేస్తే ఎందుకు తయారవుతుండు?
బట్టలు వేసుకోవద్దా?
అవసరం లేదు, సినిమా చేసినప్పుడే తయారు కావచ్చు.
బట్టలు వేసుకోవద్దా?
అది
బట్టలు వేసుకోవద్దా?
బట్టలు కాదు వేసుకోవచ్చు, అన్ని కనిపించేటట్టు, కండలు కనిపించేటట్టు.
ఏమనే మోడు ఈమె కుక్కనికే ఉన్నట్లు వేస్తుందిరా నాయన.
నా ఒక్కరికే ఉండు,
అవును
నీ మొగుడు ఒక్కడే ఉన్నాడు ఈడ ప్రపంచం మీద.
నేను పొసెసివ్నెస్ ఎక్కువ నాకు. అవును, నాకు ఒక్కడే ఉండు.
ఎవరు మోడల్లో బట్టలు వేసుకోరు, ఏం వేసుకోరు, నీ ఒక్కడే వేసుకుంటుండు.
అర్థమైందా?
అయ్యా ఎందు గురించి అంటే ఇప్పుడు కొంచెం కొంచెం అన్న మారుతుంటే
ఇప్పుడు పెళ్ళైంది, ఇప్పుడు పెళ్ళైంది, అట్లాంటి బట్టలు వేస్తే 10 మంది చూస్తాయి, నాకు మండుతుంది. ఇంకా గొడవలు కావాలని గొడవలు క్రియేట్ చేస్తుండ్రు మీరు.
నువ్వు చూడకు. అరే ఆయన సినిమా గురించి మోడల్గా తయారు కావడానికి వేసుకుంటుండు.
అర్థమైందా? నేను కూడా తయారవుతా, నేను కూడా తీస్తా. అప్పుడు
ఆ చేయమా చేయమా కదా అన్న.
నేను పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటే తిడతాను చూడు, అప్పుడు చొప్పించి కొడతా. 4 సంవత్సరాల నుంచి చేసిందంతా పోయింది.
అది ఫెయిల్ తీరా, ఫేస్ రాదు.
వస్తుంది.
10 రోజులు అన్నం పెట్టి నేనే చూసుకుంటున్నా, అన్నకు 3 పూటలు పెట్టి.
ఇది తప్పవా?
ఇగో నేను
అయితే తప్పవా?
అలాంటి బిల్డప్లు వేసినా అనుకో బొందాడతా.
అట్లా చెప్తలే, ఇగో కెమెరాలో చెప్తున్నా భయ్.
వేసిన కొడుక,
ఇగో
చెప్పు.
దొంగ నా కొడుక.
నేను దొంగ
करे तरहल हा जरूरत।
ఎంత మంచిగా ఉంటుండే నాతోని, ఈ రోజు కోల్పోయినావు, ఈ రోజు కోల్పోయినావు.
అదే ఇగో ఈమె ఇంతవరకు, ఇగో ఈమె ఇంత లొల్లి పెట్టాడు ఎందుకు ఆయన?
అర్థమైందా?
నువ్వు కిందికి రాకుండా మంచిగా చూసుకుంటే అయిపోతావుగా.
ఆయన వస్తుండే చూడు, మంచి ఇప్పుడు ఇగో అన్న రాకముందే వార్నింగ్ ఇస్తున్నా నీకు, మంచి మర్యాద గుర్తుపెట్టుకో.
కింది చూసుకుంటే అయిపోతావు ఎందుకు? భయపడుతుంది చూడు.
అర్థమైందా? ఆ భయపెట్టించుడు కాదు,
ఇగో ఇక ఆ కొట్టకు, మాట్లాడదామన్నా కొట్టకు.
ఎవరైనా కలపాలని చూస్తారు.
అవును.
ఇంకా మంచి కమ్మగా వండి పెడితే ఈడనే ఉండు, ఈడనే వండు, నువ్వు పోకు, కలవకు అన్న.
కలపాలని ఎన్నిసార్లు? అరే మేము తినేది అరే
పాయింట్లు కొట్టి ట్రై చేస్తున్నా గుండుగా
నీ అక్క నేను మాట్లాడతా, ఒక్క నిమిషం మాట్లాడతా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న మాట.
ఛానల్లో వీడియోలు చేస్తాడు ఇట్లానా అంటే కాపురంలో నిప్పులు బయటకు వచ్చినావు.
నన్ను మా అమ్మనే మాట్లాడిస్తలేదురా భయ్.
నా సవతి దాన్ని
స్టార్ట్. ఇక్కడ ఉన్నా, ఇక్కడ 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 రెడీ. సరే అడుగు.
మధ్యలో నువ్వు నిలబడరా భయ్. ఇగో నేను చెప్తాను, ఇక్కడ పెట్టు ఫస్ట్.
అరే రెడీ స్టార్ట్.
ఏంటి నుంచి ఇగో చెప్తున్నారా?
ఇగో అరే మాట్లాడి రారా నాకు మాట్లాడిన దాకా నువ్వు మాట్లాడినావు, ఇప్పుడు నన్ను మాట్లాడు.
మంచి మరి చెప్పేంది ఏంది?
ఇగో ఆయన స్పెషల్ గా కిందికి రా అని చెప్పాం భయ్. మీద మంచి మాట్లాడి, అరే మాట్లాడిస్తలేదు, ఒక్క నిమిషమా
కిందికి రారు,
ఒక నిమిషం, స్టార్ట్.
ఒక్క నిమిషం మాకు మాట్లాడి. ఇగో స్పెషల్ గా ఆయన కిందికి రమ్మని మేము చెప్పాం.
మందులు పెడుతుండు అన్నంలో,
అరే బాయ్ అరే మాట్లాడిస్తలేదురా బాయ్.
బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నట. నువ్వు మందులు ఎందుకు పెడుతున్నావు?
ఇగో మంచి వండుకొని మేము తింటాం, కింద ఉన్నాం కదా, తింటుంటే ఆయన సువాసనకు వస్తున్నాడు. వాసన తిన్నికే ఈమె చేస్తే ఎవరు తినరు, అందు గురించి ఎవరు వస్తలేడు, కిందికి వస్తుండు.
సువాసన నేను చేస్తే వాడుకోగా, నేను చేస్తే 4 సంవత్సరాలు తినకుండానే దాకా వచ్చిండు కదా.
అవునవును అవునవును అవు అవు
నేను చేస్తే సువాసన రాదు, ఏళ్ళు కొరుక్కుండు చూసుకోపోరుండే ఏళ్ళు.
ఇగో నువ్వు చేసేపటికి ఆయనకు అవన్నీ జర.
It's my life.
It's now or never.
అది కాదు, ఏళ్ళు కొరుకున్నంటే రెండు ఏళ్ళు లేవంట అన్నకి.
ఈమె చేసుడు మర్చిపోయి టేస్ట్.
నాడు, నాడు. అమ్మా, అక్క ఉండగానే రెండు ఏళ్ళు కొరికేసుకున్నా.
కొరుకుడు కాదురా నాయన, నిద్రలో ఈమె కొరికేసి ఆకలి తట్టుకోలేక.
అవునా?
సో ఏంటంటే ఆయనకు మేమేం చెప్పాం భయ్, మంచిగా వస్తాడు, తింటాడు, ఉంటాడు. మీదేంటంటే చెప్తున్నా కదా, ఎవరికి ఏడ నచ్చితే ఆడ తింటారు అంతేగాని
ఇగో పాట తీసిండు, తీసినందుకు గొడవలు అవుతాయి, దూరంగా ఉంటే కొంచెం మంచి ఉంటుంది అని చెప్పి పైకి భయపడి రాలేడు.
అది
భయపడి, నీకు భయపడి.
అవునా? నాకు కాకపోతే.
అక్క, అన్న.
చూద్దామా? నాకన్నా భయపడతాడో భయపడతాడు.
భయపడతాడు, భయపడతాడు. అయితే 100%.
ఏ మొగుడన్నా పెళ్ళానికి భయపడాల్సిందే.
అది తప్పు, ఇది చెప్పినావు కదా? ఆ, తప్పు ఇది, అట్లే చెప్పు.
ఒక పాట తీయడం తప్ప? ఎందుకు తప్పు?
నాన్న, ఇగో
అంటే ఇప్పుడు
అక్క, ప్రొఫెషనల్ గా సపోర్ట్ చేయాలక్క, ప్రొఫెషనల్ గా సపోర్ట్ చేయాలా? మళ్ళీ ఏమైంది సపోర్ట్?
ఆయన ఇప్పుడు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు పాట తీయడం తప్పు, ఆ సినిమా తీయడం తప్ప?
ఇష్టం లేదు.
నీకు ఇష్టం ఎట్లా తింటావు?
ఇష్టం లేకపోతే ఎట్లా అక్క?
ఇప్పుడు ఇంట్లో ఎట్లా తింటున్నావు? ఇప్పుడు ఎట్లా తింటున్నావు?
సంపాదించుకుంటలేమా?
ఏంది?
ఆ, ఎక్కువ
అంటే ఆయన ఈయనే ఉండాలి, ఈయన ఇంకా మీదకోవద్దు. ఈయనే ఈయనే కొంగలు కట్టేసి దాపెట్టుకో.
ఇంకా మీదకి ఇద్దరం కలిసి పోవాలా? ఇద్దరం కలిసి ఒక్కడే పోవద్దు.
కొంగలకు దాపెట్టుకో.
మళ్ళీ నువ్వు హీరోయిన్ కాదంట కదా అక్క, నువ్వు హీరోయిన్ సెట్ కావంట, నువ్వు హీరోయిన్ సెట్ కావంట, అందుకని తీసుకో.
మోడల్ మోడల్ బెంగళూరు నుంచి తెప్పించిర్రు తెలుసా?
అయ్యా.
బెంగళూరు నుంచి తెప్పించిర్రు.
అందుకే ముసలోడు మనవరాలతో బాగా చేసినావు, రీల్ బాగుంది.
అమ్మా, నేను ముసలోడిని.
కానీ అక్క అయితే అక్క, కానీ నువ్వైతే సపోర్ట్ అక్క, నువ్వు ఎంతవరకు అయితే సపోర్ట్ చేయాలి అక్క నాకు ఇట్లా వేయడం తప్ప అక్క. ఆ డ్రెస్సింగ్
ఇగో నేను చేస్తా, ఓకే, సపోర్ట్ చేస్తా. నాకు కూడా ఆయన అట్లనే చేయాలి support.
ఏం చేస్తావు అక్క చెప్పు నువ్వు? అదే అదే కేకడితే ఓబోలో.
చేస్తా. నేను కూడా చేస్తా, నేను కూడా పాటలు తీస్తా, నేను కూడా సినిమా తీస్తా.
పాటలు అక్క ఇప్పుడు కూడా చెప్తా అన్న, నువ్వు ఏ పాట చేసినా నేనే సపోర్ట్ చేస్తా అంటాడు. కానీ ఏ హీరో వస్తలేదు, ఏ హీరో.
ఇగో అక్క ఇప్పటి నుంచి సాంగ్స్ చేస్తుంది. ఎవరికైనా అక్క చేయాలనుకుంటే కింద కామెంట్ చేయండి, అక్కతో సాంగ్ చేయాలనుకుంటే.
అవసరం లేదు, అట్లా నేనేం అడుక్కోను.
మేము అడుగుతున్నాం అక్క, అందుకని అడుకోకు.
మరి ఆయన కొడతారు అంట, వీడికి
ఆల్రెడీ ఒక నిమిషం, ఒక్క నిమిషం. చెప్పని అవసరం లేదు, ఆల్రెడీ హీరో రెడీగా ఉన్నారు.
ఎవరు ఎవరు?
ఇద్దరు.
ఓ, ఇద్దరు.
చెప్పను.
రివీల్ చేయి.
ఓన్లీ సాంగ్ తీసేటప్పుడే రివీల్ చేస్తాను.
ఆ, చలో అక్క, అన్న సగం గుండె ఆగి చచ్చిపోతాడు అక్క అన్న నోట్లో చెప్తే.
సావని.
ఆ? ఇదేంది?
నేను చావలేనా?
సో గైస్, అన్న చావాలని చెప్పి అన్న అక్క అనుకుంటుంది అనమాట.
ఒక నిమిషం, London Pilla పాట తీసినప్పుడైతే 2 డేస్ అన్నం తినక 3 కేజీస్ తగ్గిపోయినాను.
మళ్ళా వారంలో 3-4 కిలోలు పెరిగింది.
It's my life, it's now or never.